Hi friends, good morning అందరికీ. ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చేసినాము మొక్కజొన్న విత్తనాలని ఆరబెట్టడానికని.
Hi friends, welcome to my channel Swapna Krishna vlog. ఈరోజు అయితే మక్కలు ఆరబెడుతున్నాం.
ఉండని పట్టు గింజలన్నీ నెరిపేసినాము. ముసురు స్టార్ట్ అవుతుంది. ఏ స్పీడ్ స్పీడ్గా అంత ఒక దగ్గరికి దవ్వేసేయాలి. ఇప్పటికి రెండు సార్లు దగ్గర కన్నాము, మళ్ళీ నెరిపినాము. వర్షం వస్తుంది పోతుంది. ఇంకో చాటు కదంటారా నాకు ఏడుంది ఇంకో చాట, నేను కూడా ఒక దగ్గర కట్ట.
అక్కడ ఉందా?
నాలుగు చాటలు తెస్తారు నాయన, మూడేనా? ఆ గంపేడుంది మరి. ఆ గంపి కదా విజయ, నేను దొబ్బుతా. గింజలు ఎండబోయేసి ఇచ్చేటట్లేదుగా విజయ, వర్షం వస్తుంది పోతుంది.
ఎండ కొడుతుంది.
అయినట్టున్నాయి కదా. పడేమి ఇట్లా లేపినట్టు అను విజయ. ఇక ఇట్లా ఉన్నాయి కదా పడేంలా, అంచంచుకు లేపితే ఇట్లా వచ్చేస్తాయి మెల్లమెల్లగాను. ఓకే ఉదుక మమ్మీ, నీకు రాదు తేజస్సు, వద్దుకోప్పుడు సుంకు పడుతూ. రేపు స్కూల్కి పోతావా అమ్మా? Very good.
జరా తెగేస్తున్నాను అంట. ఓకే వచ్చినాయి, ఇక్కడ కూడా వచ్చినాయి. వచ్చిందా? రాలేదా?
వచ్చింది,
మంచిగానే అనిపిస్తుందా? మళ్ళీ అట్టుకోవాలి.
మంచిగానే ఉంది.
ఏమంటలే నువ్వు ఫస్ట్ గీత
గీత కొట్టాలి. అక్కడక్కడ ఏవా బావా చుక్కల్లాగా.
అరే కప్పేసేస్తే
అయిపోయిందా?
రా విజయ్, అవతలకి
అక్కడ అక్కడికి
అవతలకి రా విజయ్, అవతలకి అవతల ఫస్ట్ అవతలకి. ఇంకో బిడ్డ మమ్మీ తీస్తావు, మమ్మీ తీసుకురా, ఉండ అమ్మ తీసుకురా. ఇక్కడ కిందికి మార్చుకో, మీ చేతి కూడా బాగానే మార్చు.
మూల మూలలు
ఇంకో ఇంకోసారి కిందికి మార్చు. కాలు పెట్టేసి విజయ్. అదేద్దాము. ఇక్కడ రామ్మ, ఇది తీసాము. జర జర
ఒక నిమిషం ఆగు జయ. జరుగుడా, నేను తీసుకుంటా చూ.
నేను తీసుకుంటా పెద్ద.
నీ చేత కాదమ్మా.
అయితే పెద్ద మనం విడిచే మమ్మీ నువ్వు వీడొచ్చు, మనం వీడొచ్చు.
వదిలిపెట్టరా. రాలేదు చాలు. ఏదైనా అనే మనం మస్తుంది రాలేదు.
ఆ తెల్లపడం వేస్తారా ఉండనా?
కొంచెం మడత పెట్టాలన్నా కదా. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇంత లోపలికా ఇట్లా.
మమ్మీ నేను రాయి పెట్టిన చూడే.
ఏంది
తెల్లపడం వేస్తారా?
ఏమో వేద్దాము.
ఇది చినిగిపోయింది కదా, వర్షం వస్తే నీళ్ళు దిగుతాయేమో కిందికి.
రాళ్ళు పెట్టేస్తే. ఏం చేస్తావు నాయన? చెత్త తెస్తున్నావు.
మూడు కాయలు ఉన్నాయి. పిల్లలు పిల్లలు కాల్చేయమంది
ఇంట్లో వేసినావు కాయలు?
కాయలు.
తేజస్వి చింతవాళ్ళకాయలు కాల్చి పిచ్చుకుంటున్నావారా? వెరీ గుడ్ రా. అవునుగానే ఇప్పుడే ఎక్కడ దొరికినాయి నాయన ఇవి కాయలు?
కౌరంకాయలు అన్నీ.
ఇప్పుడు కావరం కాయలు అని కాస్తాయి కానీ నాయన, ఈ వర్షాలు పడేటప్పుడు కాస్తాయి.
కౌరంకాయలు అని కాదు,
కాలలే కానీ నాయన, అందుకే చెత్త.
కాలుతాయి మంట వేస్తే. నువ్వేమా
చెత్త ఎక్కునా మామ?
నువ్వేమా
వేసి చెత్త తీరా
ఈ మంట అయితే కాలుతాయి. కాలి కాలి
మంట పెట్టేసేయాలి. మంట ఉందా?
అంటుంది.
సరే.
కాలినా కాయలు అప్పుడే తినేస్తారు. ఎట్లున్నాయమ్మా టేస్ట్?
బాగున్నాయి.
బాగున్నాయారా నీకు?
బాగున్నాయి.
మరి నన్ను తినమనకుండా మీరే తింటారేమరా?
అంటే నువ్వు ఆవులని కట్టేస్తున్నావు కదా, అట్లనే చేస్తుంది.
చూద్దాం ఒకటి. వావ్ సూపర్ ఉందిరా, టేస్ట్ బాగుంది, స్వీట్ స్వీట్గా బాగుంది.
బాగుందా?
పిల్లలు ఈరోజు కొట్లాడి కొట్లాడి చాలా అలసిపోయారు. ఇంటికి వెళ్ళంగానే కాలు చేతులు కడిగించి కొంచెం అన్నం తినించి పండబెట్టేసేయాలి. పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోతారు కదమ్మా.
హోంవర్క్ ఉంది,
హోంవర్క్ ఉందా? ఎవరిది ఉన్నాయి అవునా?
ఇద్దరు ఉంది.
నాది అయిపోయింది.
నీది నీకు
అయిపోయింది
ఉందా?
డాడీ, నేను నీ కళ్ళ ఉండాలా చేసింది హోంవర్క్.
మరి ఎప్పుడు చేసుకోవాలి బేటా? ఇంటికి వస్తున్నాను చేసుకున్నాను. నాన్న నువ్వు సూపర్ నాన్న, వారు నిజంగా గ్రేట్ నువ్వు. అసలు అన్నం తినమంటే కూడా తినకుండా హోంవర్క్ చేస్తాడు వాడు.
అవును,
చాలా మంచి వ్యక్తి వర్షిత్, గుడ్ పర్సన్ నానా వారు. గుడ్ హ్యాబిట్ నీది నిజంగా. అట్లే చేసుకోవాలి నా హోంవర్క్, ఇంట్రెస్ట్ తోటి చేసుకుంటాడు, చాలా ఇష్టం పెట్టి చేస్తాడు హోంవర్క్ను. నీకే అట్లా కాదు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు కదా. నీకు చేస్తావు కానీ తప్పించుకునే ప్రయత్నం మస్తు వెతుకులాడతావు, తప్పని పరిస్థితులలో హోంవర్క్ చేస్తావు. ఇక
మమ్మ,
ఇంకోటి రా,
పెద్దమ్మ వద్దు,
ఎందుకు తినబుద్ధి అవుతలేదా ఆవిడ? అదే
పెద్దమ్మ వద్దు నాకు.
వద్దా? సరే.
ఇప్పుడైతే చీకటి అయికొచ్చింది, ఇంటికైతే వెళ్తున్నాము. ఆటోలు ఎక్కి కూర్చున్నారు స్వప్న విజయ. ఇక్కడ చిన్న మమ్మీ అయితే ఏడుస్తుంది, ఇక్కడ తేజస్వి కూడా ఏడవడానికి రెడీ అవుతుంది.
ఇద్దరికి చెప్పులు కావాలంట.
నీకు చెప్పుల కోసం ఇద్దరు కొట్లాడుతారు అక్కజల్లెళ్ళు. నిక్కి వారు అయితే వెనకాల కూర్చుర్రు. పోదామారా.
పోదాం బాబా.